Welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇస్తే మాకెంత సపోర్ట్గా ఉంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే కూడా మా మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మిక్సీ జార్ క్లీనింగ్ అనమాట. ఇంతకు ముందుకు మిక్సీ క్లీనింగ్ చేసినాం కదా, ఇప్పుడు మిక్సీ జార్ క్లీనింగ్. వెనక సైడ్ అంతా చాలా మురికి ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి యూ ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం పదండి.
చూసారు కదండి, ఇప్పుడు పైన చూడ్డానికి ఎంత బాగా కనిపిస్తుందో, దీని వెనక చూస్తే మటుకు అంత మురికి అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా మురికి ఉంటుంది. మనం ఇదంతా క్లీన్ చేసేసుకుంటాం కానీ ఇక్కడ టైం లేకనో ఏదో మర్చిపోయో ఇట్లా సైడ్లకు కానీ ఇట్లా ఇక్కడ కానీ ఇట్లా బ్యాక్ సైడ్ కూడా చాలా మురికి ఉందన్నమాట లోపల ఇక్కడ కానీ మనం క్లీన్ చేసుకోం కదా. చూసారు కదా, ఇక్కడ బండారం అంతా బయటపడతా ఉంది. నేనైతే క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే దీన్ని వదిలేసాను. అలాగే చూసారు కదా, మీకు అంటే అప్పుడప్పుడు చేసుకుంటా ఉంటాను, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి కొన్ని రోజుల నుంచి అయితే వదిలేసాను అనమాట. వదిలేసి చూపిద్దాం అనమాట. చూసారు కదా ఎంత మురికి చేరిందో లోపలి లోపల మటుకు చూస్తుంటే కొంచెం వాటర్ వేసి కొంచెం అలా తడిపాను అనమాట. కొంచెం తడిపితే మురికి అనేది తొందరగా వస్తుంది. అలాగే మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే మనం క్లీన్ చేసేసుకోవచ్చు మిక్సీ జార్ని అనేది. ఎంత ఉంది చూడండి, ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ చాలా అంటే చాలా మురికి అనేది పేరుకుపోయింది లోపల సైడు. దగ్గర నుంచి అయినా చూపిస్తున్నాను చూడండి. ఇదంతా అయితే మనం క్లీన్ ఎలా చేసుకోవాలి, మామూలుగా మనం రుద్దితే పోదు కదా, అందుకోసం అనేసి ఎలా క్లీన్ చేద్దాం అనేసి ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకెందుకు ఏమేం కావాలో చెప్పేసాను పదండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వంట సోడా తీసుకున్నాను, అలాగే లెమన్, హాఫ్ లెమన్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కదండి. ఇప్పుడైతే మనం ముందుగా అయితే లెమన్ వచ్చేసి ఒక బౌల్లోకి అయితే పిండేసుకుంటున్నాను నేనైతే. మాట్లాడు, ఇది రసం ఎక్కువైతే లేదు, గట్టి పిండుకోవాలన్నమాట. ఇలా రసం అంతా పిండేసుకోవాలి. గట్టిగా పిండేసుకుంటే వస్తుంది.
ఇలా పిండేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఏంటో చూద్దాము. మనం నిమ్మకాయ అయితే పిండేసుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వంట సోడా అయితే వేసుకుందాము. ఇది మన ఇంట్లో అందరి ఇంట్లో ఉంటుంది వంట సోడా అంటే బేకింగ్ సోడా, అదే దోశలు లేక దానిలోకి వేస్తాం కదా అండి, అదే అనమాట ఇది. చూసారు కదా, ఇలా వేయగానే చాలా నురుగు వస్తుంది. దీనికి దానికి అన్నిటికీ చాలా వరకు ఇది అనేది లిక్విడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. కొంచెం నిమ్మకాయ ఎక్కువ రసం ఉంటే ఎక్కువ వేసుకోండి. ఇది రా మాకు హాఫ్ ఉంది, సరిపోతుంది. దీనికి వచ్చేసి ఒక జారే కాబట్టి సరిపోతుంది. ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక ఒక నిమ్మకాయ అయితే వేసుకోండి. ఇలా వేసేసుకొని చూసారు కదా, మనకి వంట సోడాలోకి నిమ్మకాయ పిండితే పొంగు వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనకి ఇదైతే రెడీ అయిపోయింది. మిక్సీ జార్ క్లీనింగ్ చేసుకోవడానికి లిక్విడ్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఒక పాత బ్రష్ ఉంటుంది కదండి, మనం వాడి పడేసింది బ్రష్ అయితే, ఆ బ్రష్తో అయితే క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు బ్రష్ ఇప్పుడు మనము ఇది ఉంది కదా, ఈ లిక్విడ్ అనేది ఇందులోకి పోయాలి. ఇదంతా అప్లై చేసేసుకోవాలి. మనకు అప్లై చేస్తుంటేనే వస్తుంది అనమాట మురికి అనేది. చూసారు కదా, బ్రష్ కూడా నల్లగా అయిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా పెట్టేయాలన్నమాట, వదిలేయాలి. మనకి ఎక్కడైతే నల్లగా ఉందో అక్కడంతా అప్లై చేసేసుకోవాలి. నిమ్మకాయ జ్యూస్ ఎక్కువ ఉందనుకోండి, ఎక్కువ కొంచెం నీళ్ళు నీళ్ళలా ఉంటుంది. ఇట్లా అంతా మనము సైడ్లకి ఇదంతా కూడా అనేసుకోవాలి. అలాగే ఈ లోపల కూడా ఉంది మనకి చాలా మురికి వచ్చేసి, ఇట్లా లోపల కూడా అప్లై చేసేసుకొని బ్రష్తో అనేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసేసుకొని ఒక్క టూ మినిట్స్ అలా రెస్ట్ ఇస్తే కొంచెం ఇది అనేది బాగా నాని మనకి ఈజీగా ఎక్కువ రుద్దే పని లేకుండా చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మనం రెస్ట్ ఇద్దామండి. రెండు నిమిషాల తర్వాత అయితే మరి క్లీన్ చేసేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత అయితే మనం బ్రష్తో అంతా ఒకసారి ఇలా అనేసుకోవాలి. మళ్ళీ చూసారు కదా, మనకు సైడ్లకు ఆల్మోస్ట్ అంతా పోయింది, బ్రష్ కూడా నల్లగా అయిపోతుంది. ఇలా జాగ్రత్తగా క్లీన్గా చేసుకోవాలి. ఇట్లా దీనిపైన కూడా ఇట్లా అనుకుంటే అంతా పోతుంది అనమాట.
ఇలా సైడ్లకి బాగా ఇలా అనేసుకోవాలంతా. ఇక్కడ పైన కూడా ఉంటుంది కదా, ఇట్లా సైడ్లకి అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ మామూలుగా కొన్ని గారెలాగా పట్టి పోవు కదా, అలాంటి దాంట్లోకైతే ఇంకా చాలా బాగా వర్క్ చేస్తుందండి. కొన్ని గట్టిగా అయిపోయి ఉంటాయి అన్నమాట, అలాంటి దాంట్లోకి మటుకు చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మీకు నచ్చితే స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కడిగి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ కూడా లోపల కూడా ఒకసారి మొత్తం క్లీన్ చేసేసుకుందాం. ఇక్కడ కూడా లోపల కూడా నల్లగా అయిపోయి ఉంటుంది, చాలా వరకు అయితే పోయింది. కదా నల్లగా వస్తుంది చూడండి, బ్రష్ మొత్తం నల్లగా అయిపోయింది. మీరు గమనిస్తున్నారో లేదో, అసలు మురికి అనేది చాలా వచ్చింది, బ్రష్ మొత్తం బ్లాక్ అయిపోయింది చూడండి. బ్రష్ అయితే చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇట్లా ఈ సైడ్లకు కూడా ఇవి ఉంటాయి కదండి, ఇది కూడా ఇట్లా క్లీ బ్రష్ పెట్టి కొంచెం క్లీన్ చేసేసుకుంటే లోపల మొత్తం కూడా మా కలర్ అనేది తెల్లగా అవుతుంది, అదే మురికంతా పోతుంది. ఇది కూడా అంతా క్లీన్ చేసేసుకుంటే మొత్తం పోతుంది. ఇప్పుడు దీన్ని కడిగేసుకుందాం. ఇంకా మనమైతే పోయింది చూసాం, క్లీన్ చేసేద్దాం. ఇంకా మొత్తం అయితే ఆల్మోస్ట్ అంతా పోయిందండి. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుందో లేదో, మొత్తం అయితే పోయింది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ కాబట్టి మీకు అలా అనిపిస్తుంటుంది. ఇది వచ్చేసి బ్లాక్, ఇదంతా సైడ్లకు నీట్గా పోయింది చూడండి అసలుకి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది, మీకు అలా అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం విమ్ము సబ్బేసి రుద్దేస్తున్నాను, దీన్ని క్లీన్ చేసేస్తున్నాను ఇంకా, ఎందుకంటే మనం అంతా ముట్టుకొని ఇది అయి ఉంటుంది కదా, అందుకోసం అనేసి క్లీన్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా కూడా కొంచెం లోపల ఇలా అనేస్తే మనకు నీట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం కన్నగా కడిగేసుకుంటే ఇంక మిక్సీ జార్ క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, ఈ సైడ్లకి ఇదంతా కూడా చాలా క్లీన్ అయిపోయింది. చూసారు కదా అండి, ఎక్కడ ఈ గ్యాప్లలో కూడా మనకి ఎక్కడ అనేది లేదనమాట, అంతా మొత్తం క్లీన్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ సైడ్లకు కూడా మనకు కొత్త దానిలాగా అయింది చూడండి.
అంతా కూడా మొత్తం మనకి క్లీన్ అనేది చాలా బాగా అయింది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. చూసారా, మురికి అనేది లేదనమాట. చాలా బాగా క్లీన్ అయింది. ఈ సైడ్లకు కానీ ఇదంతా కానీ చాలా బాగా క్లీన్ అయింది. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే. ఇది చాలా నీట్గా లోపలంతా మనకి ఇంకా ఏమి అనేది తగలదనమాట. చూస్తున్నారు కదా, మనం పెడితే మురికి కూడా రావడం లేదు, అంత క్లీన్ అయిపోయింది. ఈ గ్యాప్లో కూడా మనకి ఎక్కడాను మురికి లేదనమాట, అంత బాగా క్లీన్ అయిపోయింది. చూసారు కదా, కొత్త జార్ లాగా తయారైపోయింది మనదైతే. ఇదంతా సైడ్లకి ఇదంతా కూడా.
ఇదండి వాళ్ళ వీడియో. నేను చేసిన మిక్సీ జార్ క్లీనింగ్ ఎలా ఉందో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. అలాగే నేను చేసింది ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ మరి, thanks.